నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు తాను ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమానికి కృషి చేస్తానని, వారి సమస్యలు తీరుస్తానని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 6వ వార్డు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ప్రవీణ్ యాదవ్ ఆధ్వర్యంలో శ్రీ గణేష్ కు అభినందన సభ ఏర్పాటు చేసి ఘనంగా సన్మానం చేశారు. శ్రీ గణేష్ మాట్లాడారు. తనను ప్రజలు ఎంతో విశ్వాసంతో ఎమ్మెల్యేగా గెలిపించారని, ప్రజలు తనను ఘనంగా సన్మానిస్తున్నారని ఆయన అన్నారు. ప్రతి చోట తనకు ఆదరణ లభిస్తుందని, ప్రజలకు సేవను అందిస్తానని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా ప్రవీణ్ యాదవ్ మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే శ్రీ గణేష్ తోనే సాధ్యమని తెలిపారు. ప్రవీణ్ యాదవ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి 6వ వార్డులోని వివిధ బస్తీ కాలనీల ప్రజలతో కలిసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించి డోలు చప్పుళ్లతో కోలాహలంగా ప్రవీణ్ యాదవ్ నివాసం వరకు శ్రీ గణేష్ కు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గడ్డం పాపయ్య యాదవ్, వెంకటేష్, సతీష్ యాదవ్, కిషోర్ యాదవ్, బాలరాజు యాదవ్, మహేష్ యాదవ్, కంటోన్మెంట్ నియోజకవర్గ మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శాంతి, స్వరూప, భాగ్య, ప్రవళిక, బాలకృష్ణ, గోవర్ధన్, స్వామి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేశన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేశన్న.
కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేశన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేశన్న.
జనం మేలు కలిసినాడు అన్న శ్రీ గణేశన్న, జనం మనసు కలిసినాడు అన్న శ్రీ గణేశన్న. గల్లి గల్లి అన్న వెంట గలమెత్తి సాగుదాం. ఓహో కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేశన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేశన్న. ప్రజా సమస్యల పైన పట్టున్న నాయకుడు, ప్రజాబలం గల్లోడు అన్న శ్రీ గణేశన్న.
అన్న శ్రీ గణేశన్న, అన్న శ్రీ గణేశన్న.
టికెట్ రాకపోయినా గాని జనం సేవ వీడలేదు, ఓడిపోయినా గాని ప్రజలే నా ప్రాణమంటూ,
ప్రజలే నా ప్రాణమంటూ, ప్రజలే నా ప్రాణమంటూ.
కరుణగల్ల తన చూపు కష్టాలే ఎడబాపు. చల్ అరే కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్నా శ్రీ గణేశన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేశన్న.